హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో వచ్చేసి కొన్ని విషయాలు అయితే చెప్తాను చూడండి. ఇది వచ్చేసి మన పచ్చకాకండి, మీకు అందరికీ తెలిసిందే కదా. నేను దొడ్లోంచి అయితే తెచ్చిన కోడిపుంజు ఇది. దీన్ని తేకముందు మన దొడ్లో మన సేతువ పెట్ట కానీ లేకపోతే అన్ని పెట్టలు కూడా క్రాస్కి అయితే రెడీగా అయితే ఉన్నాయండి. అంతకుముందు ఏ కోడిపుంజు అయితే లేదనమాట. మీకు ఆల్రెడీ వీడియోలో చెప్పాను కూడా. అంటే బ్రీడర్ కానీ లేకపోతే క్రాస్ అయ్యి కోడిపుంజు ఏది కూడా లేదండి. సో ఇవైతే గుడ్లు పెట్టడానికి రెడీగా అయిపోయి కేర్ చేస్తా తిరుగుతూ ఉండేవి. ఈలోపు కరెక్ట్ టైంలో మనం ఈ పచ్చకాకిని తెచ్చాం కదా. సో దీనికైతే ఇప్పుడైతే క్రాస్ అయిపోతున్నాయండి. సేతువ పెట్ట కానీ అబ్రాస్ పెట్ట కానీ మీకు ఇప్పుడు వెనకాల కనిపిస్తుంది కదా ఆ పెట్ట కానీ మొత్తం అన్నీ ఉన్న ఎన్ని పెట్టలు అయితే ఉన్నాయో అన్నీ దీనికైతే క్రాస్ అవ్వడం అయితే స్టార్ట్ చేసినాయండి. ఆల్రెడీ ఒక సేతువ పెట్ట అనుకుంటా, సేతువ పెట్ట ఇంకో పెట్ట ఒకటి ఉంది, అది కూడా ఇప్పుడు ఆల్రెడీ గుడ్లు అయితే పెడుతున్నాయి. నెక్స్ట్ వచ్చేవి పిల్లలు చాలా క్వాలిటీగా వస్తాయని నేనైతే అనుకుంటున్నాను. ఈ కలర్ వచ్చేసి చాలా మంచి కలరు, అలాగే దీని తప్పిని కూడా చాలా బాగుంటుంది అనమాట పచ్చకాకిది. ఇంకా నేనైతే పెరుగు క్రాస్ కోసం చూస్తున్నాను, అంటే సారీ క్రాస్ కాదు పెరుగు పెట్ట కోసం చూస్తున్నాను, ఎప్పుడు క్రాస్కి వస్తుందని. అది కూడా వచ్చేస్తే దీనికే క్రాస్ చేద్దామని అనుకుంటున్నాను, చూద్దాం ఎంతవరకు అవుతుందో. అదైతే మాత్రం దీన్ని మేత తిన్నాక ఎప్పుడు చూసినా చిన్నపిల్లలాగానే ఉంటుంది అది. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ సేతువ పెట్ట ఎక్కువ అన్నిటికన్నా దీనికి ఎక్కువ క్రాస్ అవుతుంది అనమాట. గుడ్లు అయితే ఇప్పుడు పెడుతుంది, తొందరలో పిల్లల్ని చేయించాలండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇవి వచ్చేసి మన సేతువ పిల్లలు. నా దొడ్లో ఇవే ఫస్ట్ అండి. ఇక్కడ మన దొడ్లో ఇప్పుడు వరకు సేతువ పుంజులు కానీ పెట్టలు కానీ లేవు. ఫస్ట్ వీటి తల్లి అనమాట, వీటి తల్లిని అయితే తీసుకొచ్చాను. దాని దగ్గర నుంచి ఇవన్నీ వచ్చినాయి. ఇంతకుముందు అసలు నా దగ్గర అన్ని రకాలు ఉన్నాయి కానీ సేతువ అయితే ఉండేది కాదు, అసలు ఉండేది కాదు, నేను తేలేదు కూడా. ముందు ఆ పెట్టని తెచ్చాను, దానివల్ల ఇవన్నీ వచ్చినాయి అనమాట. పుంజులు అయితే వచ్చేసి రెండే ఉన్నాయి, మొత్తం 4 పుంజుల్లో ఈ రెండు సేతువ పుంజులు అయినాయి అనమాట. చూద్దాం పెద్దదిగా ఎలాగే అవుతాయో. ఇంకోటి వచ్చేసి ఏంటంటే మన గేదెకి గడ్డేస్తాం కదా, అక్కడ వేసిన తర్వాత చూడండి పచ్చగడ్డి మొత్తం ఇవే తినేస్తాయి అనమాట, చల్లా చెదరం చేసేస్తాయి. అలాగే పెద్ద పెద్ద దొడ్లలో ఏం చేస్తారంటే కావాలని చెప్పి వెళ్ళి గడ్డి కోసుకొచ్చి కోలుకానే వేస్తూ ఉంటారు. మనకైతే అలాంటి కష్టం లేదనమాట, గేదెకి వేస్తూ ఉంటే ఈ పక్క నుంచి తినేస్తూ ఉంటాయి. ఇంకోటి వచ్చేసి ఏంటంటే అన్నీ బయట అంత ఫ్రీడంగా తిరిగితే దీనికి మాత్రం ఇదే మాత్రం లోనే ఉంటుంది అనమాట. బయట మాత్రం వదులుతుంటే చిత కొట్టుడు కొట్టేసుకుంటున్నాయి ఇవి. మొఖాలు చూడండి ఎలాగైపోతున్నాయో, వదులుతుంటే మాత్రం ఎందుకు కొట్టేసుకున్నా తెలియట్లేదు. ఇప్పుడు కూడా లోన్ నుంచి ఒకటి బయట నుంచి ఒకటి పొడిచేసుకుని దాని ముఖం చూడండి ఎలాగైపోయిందో. వీటిని అయితే మాత్రం ఆపలేకపోతున్నాను, అందుకే దీన్ని అయితే లోనే ఉంచేసాను. మన వాళ్ళు చాలామంది మీరు ఏం ఫీడ్ వాడుతున్నారని నన్ను అడుగుతున్నారండి. నేను పెట్టలకు కానీ పెట్టను కానీ, అంటే పెట్టలకు ఓన్లీ వడ్లే పెడతాను. మన పుంజులకైతే మాత్రం పెట్టగంటలు సోళ్ళు కలిపి పెడతానండి.
పెద్ద గంటలు వాడేవాడిని, ఇప్పుడైతే పెట్టగంటలు వాడుతున్నాను. పెట్టగంటలు అలాగే సోళ్ళు కలిపి పెడతానమాట. ఇప్పుడు మన పుంజికి పెద్ద పచ్చకాకి అలాగే లోనున్న అబ్రాస్ పుంజి పిల్లకి పెట్టేయగా మిగిలింది ఏమైనా ఉంటే ఇలా పెడతాను. చూడండి ఎలా తినేస్తున్నాయి ఇవి. అసలు పొట్టు బెదిర్లు అలాంటివి ఏమి ఉండవు అనమాట మన కోళ్ళకి. వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి.